సరస్వతి మాతను మనం ప్రార్థన చేద్దాం. తెలుగు బాలల పల్కు తేనె సోనల చెంకు నీ కట నీ పదాబ్జములందు నిలుచునట్లు. తెలుగు బాలల పల్కు తేనె సోనల చెంకు నీ పదాబ్జములందు నిలుచునట్లు. తెలుగు కన్యల పాట తేట మాటల పేట, తెలుగు కన్యల పాట తేట మాటల పేట నీ కంఠసీమలో నిలుచునట్లు. తెలుగు వీరుల ధాటి దేవసేనల సాటి, తెలుగు వీరుల ధాటి దేవసేనల సాటి నీ ఇంటి ముంగిట నిలుచునట్లు. తెలుగు కవుల భావదీప్తులంగొను నావ, తెలుగు కవుల భావదీప్తులంగొను నావ నీ కీర్తి దిశలందు నిలుపునట్లు. వరములొసగంగ వేడెదవ ఆగ్వధోటి, వరములొసగంగ వేడెదవ అగ్వధోటి జలజ భవు బోటి సకల శాస్త్రాల పేటి, జలజ భవు బోటి సకల శాస్త్రాల పేటి సద్గుణముల వేటి విజ్ఞాన శాటి, సద్గుణముల వీటి విజ్ఞాన శాటి సకల సుఖవిత్వ పరిపాటి జ్ఞానవాటి. వరములొసగంగ వేడెదవ ఆగ్వధూటి జలజ భవుబోటి సకల శాస్త్రాల పేటి సద్గుణముల వీటి విజ్ఞానశాటి సకల సుఖవిత్వ పరిపాటి జ్ఞానవాటి. మా తెలుగు బాలల పలుకు తేనె సోనల చినుకు, అది తేనె ధారపోసినట్టుగా ఉంటుందమ్మా. అటువంటిది నీ పదాబ్జములందు నిలుచున్నట్లు. ఎప్పుడూ నీ పాదాల దగ్గర అబ్జం ఉంటుంది కదా, సరస్వతీదేవి పాదాలు పద్మంలో ఉంటాయి ఖచ్చితంగా. ఆ పద్మాల్లో ఎలాగో మకరందం ఉంటుందమ్మా, దాంతోపాటుగా మా తెలుగు మాటల్లో ఉండే మకరందం కూడా కొంచెం అందులో పోస్తామమ్మా, అది నీ పదాబ్జములందు నిలిచేటట్టుగా ఆశీర్వదించమ్మా అంటున్నాం. ఇంకో మాట, తెలుగు కన్యల పాట తేట మాటల పేట నీ కంఠసీమలో నిలుచునట్లు. నీకు ముత్యాల హారాలు ఉండొచ్చు, రత్నాల హారాలు ఉండొచ్చు. బ్రహ్మదేవుడు సృష్టికర్త, నవరత్నాలు సృష్టించింది ఆ మహానుభావుడే. తన భార్యకు కావాలంటే ఎన్ని హారాలైనా చేయిస్తాడు, ఆవిడకు లోటేం లేదు. కానీ ఇన్ని హారాలు ఉన్నా సరే మా తెలుగు అమ్మాయిలు పాట పాడుతూ ఉంటారే, ఆ తేట మాటల పేట నీ మెడలో హారంగా ధరించవమ్మా అని మనం ప్రార్థన చేయాలి. తెలుగు కన్యల పాట తేట మాటల పేట నీకంఠసీమలో నిలుచునట్లు. ఇంకో మాట మనం ముఖ్యంగా చెప్పుకోవలసింది, ఇవాళ జివజచ్చిపోయింది తెలుగు జాతి, ఎవ్వడికీ పౌరుషం లేదు, ఎవ్వడికీ ధైర్యం లేదు. ఎంత ఘోరం, అన్యాయం, రౌడీయిజం, దుర్మార్గం జరుగుతున్నా సరే అది అంతేనా అండి, ఆడి పాపం వాడు అనుభవిస్తాడండి, వీడు చూస్తూ కూర్చుంటాడు ఇక్కడ.
వాడి పాపం వాడు అనుభవిస్తాడనే దుర్మార్గపు సెంటిమెంట్ ఒకటి పెట్టుకుని వీడు చూస్తూ కూర్చుంటాడు. ఇక్కడ వీడింటి మీద దాడి జరిగినా సరే వీడు చూస్తాడు. ఇది పోవాలి, ఇది పోవాలి ఖచ్చితంగా. తెలుగు వీరుల ధాటి దేవసేనల సాటి నీ ఇంటి ముంగిట నిలుచున్నట్లు. దుర్మార్గం జరుగుతూ ఉంటే బ్రిటిష్ సైన్యాలు కొన్ని వేల సంఖ్యలో ఉన్నాయి కదా, నా దగ్గరున్న కోయవాళ్ళు బోయేవాళ్ళు 25 మంది కూడా లేరు కదా, నేను వాళ్ళని ఎదిరించగలనా అని చెప్పి 27 ఏళ్ల అల్లూరి సీతారామరాజు దేవుడి కోసం ఎదురు చూడలేదమ్మా, తానే పోరాడాడు విల్లంబులు పట్టుకుని. ఇప్పటికి చరిత్రలో మిగిలిపోయాడా లేదా మహానుభావుడు? సైమన్ కమిషన్ వాళ్ళు వచ్చి మీ స్వాతంత్రం ఇవ్వాలో అక్కర్లేదో మేము నిర్ణయిస్తామంటే తెలుగు వాళ్ళకు ఒళ్ళు మండింది. మాకు స్వాతంత్రం ఇవ్వాలో లేదో నువ్వు నిర్ణయించడం ఏటయ్యా? మేకకి స్వాతంత్రం ఇవ్వాలో లేదో పులి నిర్ణయిస్తుందా? అది ఇస్తుందా? నువ్వేమిటి నిర్ణయించేది అని వాళ్ళు Simon commission go back, go back, go back అని నినాదాలు చేస్తే, గో బ్యాక్ అని ఎందుకన్నారంటే వాడికి అర్థం అవ్వడం కోసం, తెలుగువాడి కోసం కాదు. ఇక్కడ మనం ఇక్కడ తెలుగువాడిని కూడా గో బ్యాక్ అంటాం, మన కర్మ అది. తెలుగు వాళ్ళకు ఉండే మూడు దుర్లక్షణాలు ఏమిటి అంటే, సినిమా హాల్లో ఏళ్ళేయడం, అదో మొదటి లక్షణం. రెండో దుర్లక్షణం ఏంటంటే కరెంటు పోగానే కేకలేయడం, అది రెండో లక్షణం. మూడో దుర్లక్షణం ఏమిటంటే సాటి తెలుగువాడు కనపడగానే ఇంగ్లీషులో మాట్లాడడం, అది మూడో లక్షణం, చాలా ముఖ్యమైన లక్షణం. కనపడింది మన తెలుగువాడు, మనం ఇంగ్లీష్ మాట్లాడతాం అక్కడ, ఎందుకంటే వాడి ముందు మన ఇంగ్లీష్ పాండిత్యం ప్రదర్శించాలి. ఇతర భాషల వాళ్ళు ఎవరికీ ఈ జబ్బు లేదు. వాడు అమెరికాలో ఉన్న తమిళం వాడు కూడా, కన్నడం వాడు కూడా మనవాడు ఎవడన్నా కనపడతాడేమో కన్నడంలో మాట్లాడదామని చూస్తారు. మనకి ఇక్కడ బెంగళూరు కాదండి, భీమవరంలో కూడా ఇంతే. తెలుగు వాళ్ళు కనపడితే how are you అంటాడు వీడు, అక్కడికి తెలుగు లేనట్టు. దానికి ఇక్కడ బాగున్నావా అనలేవు, అదో మొహం, how are you ఏమిటండి? వాడేదో ఫైన్ అంటాడు. ఇక్కడ ఈ ఫైన్ ఏమిటి? వేసిన ఫైనా, బాగుండడం ఫైనా, లేదా ఏమైనా ఫైన్ వేసారా వీడికి 100 రూపాయలు? బాగున్నావా అనలేమా, బాగున్నానని చెప్పలేమా? దానికి ఎంత ఎందుకంటే ఈ మాత్రం స్వాభిమానం లేదా? ఎన్ని సంఘాలు పెట్టుకుంటే ఏం ఉపయోగం అండి పాటించకపోయిన తర్వాత? ముందు మన మాట మార్చుకోవాలి, మన భాష మార్చుకోవాలి, అప్పుడే సంఘం పెట్టిన ప్రయోజనం ఇక్కడ. లేకపోతే ఏదో కొన్ని కార్యక్రమాలు పెట్టడం, పదవులు పీఠాలు, మీకేం ప్రయోజనం ఉంటుందో తెలియదు. మాకు ప్రయోజనం ఉంటుంది, మాకు సన్మానాలు చేస్తారుగా, మాకు ప్రయోజనం. మళ్ళీ పిలిస్తే మళ్ళీ వస్తాం, మళ్ళీ పిలిస్తే మళ్ళీ వస్తాం. ఇక్కడ మీరేం నేర్చుకోలేదనుకోండి, మీరు తెలుగు మాట్లాడలేదనుకోండి, మీ పిల్లలకి తెలుగు నేర్పలేదనుకోండి, పట్టుమని 10 పద్యాలు కూడా మీకు ఎవరికి రావనుకోండి, నష్టపోయేది మీరమ్మా. నాకే 1000 పద్యాలు అప్పగించిన వాడు, నాకు బోల్డు పద్యాలు వచ్చు, నాకేం నష్టం లేదు ఇక్కడ. నేను 4 మాటలు మాట్లాడి వెళ్ళిపోతాను, నష్టపోయేది మీరే. అందుకని సంఘం పెట్టామంటే దాని ప్రయోజనం ఏమిటి? ఆ ప్రయోజనం కలగాలి ఖచ్చితంగా. అంటే మనం పౌరుషం చూపించాలి. అలాగే సైమన్ గో బ్యాక్ అని అరిస్తే వాళ్ళలో ఒకరిని కాల్చి చంపారు. అది అహింసాయుతంగా జరుగుతున్న ఉద్యమం, గాంధీ గారి మార్గంలో, ప్రకాశం గారి నాయకత్వంలో కాల్చి చంపారు. సరే కానివ్వండి, ఆ మృతదేహం అక్కడ ఉంది, దాన్ని వాళ్ళ తల్లికి భార్యకి అప్పగించాలా వద్దా?
దానికోసం తెలుగు వాళ్ళు స్వాతంత్ర సమర వీరులు ముందుకు వస్తూ ఉంటే బ్రిటిష్ సైన్యం తుపాకులు పట్టుకుని ఎదిరించి మృతదేహం దగ్గరికి ఎవడన్నా వచ్చారంటే కాల్చి పారేస్తామన్నారు. కొందరు వెనక్కి వెళ్ళిపోయారు వెంటనే. అప్పుడు కాల్చుకోరా, ఏమాత్రం కాలుస్తావో, చండతరుద్యమమ్ము దిగజర్చగ సైమను నాయకత్వమందుండిన సంఘమంపగ మహోద్యమకారులెదిర్చిరి అందు ఒక్కండు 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 అందునొక్కండు అతడు ఆంధ్రకేసరి ప్రకాశము పంతులు గర్జ చేసి రారండురా కాల్చుకుండని ఉరమ్మును చూపే అదెంత ధైర్యమో. రెండ్రా దమ్ముంటే కాల్చుకోండిరా, నా సోదరుడు చనిపోయాడురా, ఇక్కడ శవాన్ని కూడా తీసుకునే అధికారం నాకు లేదా అని. ఆ చనిపోయిన వాడు ఏ కులం వాడని ఆలోచించలేదండి, తెలుగువాడంతే, భారతీయుడంతే, ఇంకే ఒక్కలా అని ఆయన ముందుకెళ్ళి ఉన్న చొక్కా చింపి ఇలా కాల్చుకుంటే వాడు గుండెలు నీరైపోయాయి. ఇంత ధైర్యం ఉన్నవాడిని మా బ్రిటిష్ భూఖండం మొత్తం మీద ఎక్కడా చూడలా, నీకు నమస్కారం అని తుపాకులు వెనక్కి తిరిగే అది టంగుటూరి ప్రకాశం పంతులు అంటే. ఆ ధైర్యాన్ని మన పిల్లలకి నేర్పాలి. తెలుగు కోసం పోరాడాలి, తెలుగు కోసం పోరాడాలి. కర్ణాటకలో ఒక సంప్రదాయం ఉంది, మీకు తెలుసో తెలియదు. మీరు ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా ఎంత తెలుగు వాళ్ళైనా సరే పైన కన్నడంలో రాయాలి, కింద తెలుగు రాయాలి. ఉందా లేదా? పాటిస్తున్నారా లేదా? వాళ్ళు గట్టిగా ఉండబట్టి మీరు పాటిస్తున్నారు, వాళ్ళు మెత్తగా ఉంటే మీరు నెత్తెక్కుతారు, బాగా తెలుసు. అందుకని వాళ్ళకి కన్నడం వాళ్ళకి ఇతర భాషల వాళ్ళని ఎలా చూడాలో బాగా తెలుసు, ఎక్కడ ఉంచాలో కూడా బాగా తెలుసు. మన తెలుగు వాళ్ళకి ఏం తెలియదండి. అందరికీ ఇలా 30 అంగుళాల ఛాతీ ఉంటే మనకి 300 అంగుళాల ఛాతీ, ఇక్కడ బాగా విశాలం. అందరూ వచ్చి మా నెత్తిమే ఎక్కండి, మా నెత్తిమే ఎక్కండి, మేము నాశనం అయిపోతాం. తెలుగు భాష అక్కర్లేదు, తెలుగు మాట అక్కర్లేదు, తెలుగు పద్యాలు అక్కర్లేదు అని ఇంగ్లీషే. హిందీ వస్తే గౌరవం, హిందీ ఇంగ్లీష్ వస్తే ఇంకా గౌరవం, ఫ్రెంచి జపనీస్ వస్తే మరీ గౌరవం. ఎందుకో తెలియదు అది. ఎవరికి అక్కర్లేని భాష నేర్చుకోవడం ఎందుకండి? మన పిల్లలు ఇంటర్మీడియట్లో తీసుకుంటారు, ఫ్రెంచ్ తీసుకుంటాడు. దేనికి ఫ్రెంచి? ఫ్రెంచ్ కటింకా? దేనికి ఫ్రెంచ్? నువ్వు ఎవరితో మాట్లాడతావు? ఏమంటే మార్కులు ఎక్కువ వస్తాయి, ఇంతేనా? మార్కులు మూర్ఖులకు కూడా వస్తాయి, మార్కులు మూర్ఖులకు కూడా వస్తాయి. జ్ఞానం కష్టపడి ఆర్జిస్తేనే వస్తుందండి ఎప్పుడైనా. మార్కుల కోసం చదవడం ఏంటండి? మూర్ఖత్వం పోవడం కోసం చదవాలి, మార్కుల కోసం చదువుతావా? అందుకే తల్లిదండ్రులకు నా విజ్ఞప్తి, మార్కుల గురించి ప్రశ్నించడం మానేయండి పిల్లల్ని. మరి విఫలమైతే ప్రశ్నించాలమ్మా, పరీక్ష తప్పితే ప్రశ్నించాలి. చాలు, పాస్ అయితే చాలు, 90 రావాలి, 102 కూడా రావాలి, అవి వేయరు కానీ వేసేవాడు ఉంటే 102 కూడా రావాలి. ఓ ప్రశ్న ప్రశ్న ఇలా ప్రోగ్రెస్ గారు చూడగానే ఎందుకు ఇన్ని వచ్చాయి, ఎందుకు ఇన్ని వచ్చాయి, చాలు, ఆ వచ్చినవి చాలు. ఇక్కడ ఇవాళ మీ ముందు నిలబడి ఇంత ఘన సత్కారం అందుకున్న మనిషి, కేంద్ర ప్రభుత్వంతో పద్మశ్రీ పురస్కారం అందుకున్న మనిషి, తెలుగులో ఈ రోజుకి మీతో మాట్లాడే సమయానికి 11,203 పద్యాలు రాసిన మనిషికి తెలుగులో కేవలం 72 మార్కులు వచ్చాయమ్మా, నాకు ఎక్కువ రాలేదు, 100కి 72 మార్కులు వచ్చాయి.
నేనేం అంత విద్వాంసుడేం కాదు, చదువుకునే రోజుల్లో చాలా మామూలు వాడిని. 100కి 72 మార్కులు, నాకు అంతకంటే ఎక్కువ రాల. సంస్కృతంలో 82 వచ్చాయి. ఎంఏలో ఒక పేపర్ ఉంటుంది, నేను కావాలని తీసుకోవాలా, మాకు తప్పనిసరి డిగ్రీలో ఎంఏలో ఒక పేపర్ ఉంటుంది, దాంట్లో 82 85 వచ్చాయి. తెలుగులో రాలేదండి, 72 వచ్చాయి. దానికి నాకు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ప్రథమ స్థానం వచ్చింది. అది విచిత్రం. కందుకూరు వీరేశలింగం బహుమతి ఇచ్చారు 76లో. అప్పుడు అది ఎక్కువ, 72 మార్కులు రావు. ఎందుకంటే అప్పుడు మార్కులు వేసేవారు కాదు, తెచ్చుకునేవారు. ఇప్పుడు వేసేస్తున్నారు, తెచ్చుకోవట్లేదు. అప్పుడు మేము తెచ్చుకునేవాళ్ళం, వాళ్ళు వేసేవాళ్ళు కాదు. అరసున్న తేడా వస్తే మా మాస్టర్ గోప పగల కొట్టేవాడు. బండిరా బదులు మామూలు రా రాస్తే రెండో గోప పగల కొట్టేవాడు. ఏ రాయి ఏ రాయి అంట ఊరుకా, నీరు అనే దాంట్లో మామూలు రా ఉంటే వాటర్ అని అర్థం, నీరు అనే దాంట్లో బండిరా ఉంటే కుంపట్లో పేరుకున్న బూడిద అని అర్థం. అర్థం తేడా ఉందండి ఒక అక్షరంలో. ఎలా రాస్తారండి? మామూలు రా నీరు అని రాస్తే వాటర్ అని అర్థం. బండిరా రాశారనుకోండి, బండిరా ఉకారం రాస్తే కుంపట్లో చూడండి, కుంపటి వెలిగించాక బొగ్గులు ఆరిపోయాక కూడా పేరుకుని ఉంటుంది, నివురు అంటారు దాన్ని. ఆ బూడిదలో ఉండి పొరపాటు దాని మీద వేలెట్టామంటే చేతులు కాలుతాయి, అది నివురు అంటారు. ఆ నీరు బండిరా ఉంటుంది అక్కడ. రాకి బండిరాకి మాటలో ఇంత తేడా ఉందంటే ఖచ్చితంగా ఏది ఉండాలో ఏది ఉండాలో అదే రాయాలి, దాన్ని బట్టే లెక్క ఉంటుంది ఖచ్చితంగా. ఇక్కడ ఎరుక అన్న మాటలో రకార ఉకారాలు రాస్తే ఒక జాతి అని అర్థం, అక్కడ ఒక కులం వాళ్ళు బోయేవాళ్ళు అని అర్థం. అదే బండిరా రాస్తే జ్ఞానం అని అర్థం. ఎరుక, ఎరుక గలవారి చరితలు గరచుచు అని నన్నయ్య గారు పద్యం రాశాడు. ఆ ఎరుకలో జ్ఞానం అనే ఎరుకలో ఉండేది బండిరా, మామూలురా కాదు. అంత తేడా ఉంది. అందుకని బండిరా రాస్తే కానీ ఊరుకునేవారు కాదు, అరసున పెడితే కానీ ఊరుకునేవాళ్ళు కాదు. మార్కులు మేము తెచ్చుకున్నాం ఇక్కడ. అలాగా మన పిల్లలకి భాష కోసం పోరాడేటువంటి ధైర్యాన్ని నేర్పించాలంటే ప్రకాశం పంతులు గారి కథలు చెప్పాలి, అల్లూరి సీతారామరాజు కథలు చెప్పాలమ్మా. తెలుగు వీరుల ధాటి దేవసేనల సాటి నీ ఇంటి ముంగిట నిలుచునట్లు, తెలుగు కవుల భావదీప్తులంగొను నావ నీ కీర్తి దిశలందు నిలుపునట్లు. తెలుగు కవులు నన్నయ్య గారి నుంచి నారాయణ రెడ్డి గారి వరకు ఎంతమంది మహాకవులు ఉన్నారు. వీళ్ళ భావదీప్తులన్నీ ఒక నావలో ఒక పడవలో వేసుకుని తీసుకెడితే తెలుగు కవుల భావదీప్తులంగొను నావ నీ కీర్తి దిశలందు నిలుపునట్లు. ఆ పడవ సముద్రం సముద్రమంతా ప్రయాణం చేసుకుంటూ అన్ని ద్వీపాలు తిరుగుతుంది. ఆ రకంగా దిశలంతటా తెలుగువారి యొక్క కవిత్వం, సాహిత్యం, తేజస్సు ప్రసరించింది. అలాగ మళ్ళీ జరిగే విధంగా ఆశీర్వదించవమ్మా అని సరస్వతీదేవిని ప్రార్థన చేస్తున్నాం. అందుకని ఆవిడ ప్రార్థించడంలో కూడా ఆవిడ బ్రహ్మదేవుని భార్య, వాక్కుకి రాణి, ఆవిడ సంతోషించేటువంటి ప్రౌఢమైన భాషలో ప్రార్థించాలి. ఊరికే మనకు అర్థమయ్యే భాష కాదు ఇక్కడ. ఆవిడ సంతోషించాలి, మంచి సమాసాలు వాడేవరా బాగుందిరా అని.
వరముల సగంగ వేడద వాగ్వధూటి జలజభవు బోటి సకల శాస్త్రాల పేటి సద్గుణముల వీటి విజ్ఞానశాటి సకల సుఖవిత్వ పరిపాటి జ్ఞానవాటి. ఇన్ని టీలు ఎందుకు ఇస్తున్నామంటే సాయంత్రం 6 అయింది, టీ తాగే సమయం, అందుకని టీలు ఇస్తున్నాం. వాగ్వధూటి జలజభవు బోటి సకల శాస్త్రాల పేటి సద్గుణముల వీటి విజ్ఞానశాటి సకల సుఖవిత్వ పరిపాటి జ్ఞానవాటి. ఇది తెలుగు కవిత్వం. ఊరికే టీ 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 కోసం రాయలేదమ్మా. అదిగదిగో గోడ, గోడ పక్కన దూడ, దూడ కింద పేడ, ఇది కవిత్వం ఇక్కడ. అందులో కూడా డాలు ఉంటాయి, అదిగదిగో మేడ, మేడ పక్కన గోడ, గోడ పక్కన దూడ, దూడ కింద పేడ. డాలు ఉన్నాయంటే కవిత్వం అవుతుందా? ఆ టీ ఎందుకు పెట్టాము అంటే దాంట్లో అర్థం ఉండాలి, భావగాంభీర్యం ఉండాలి. వరముసులు సగంగ వేడదా, నిన్ను వరములేమని ప్రార్థన చేస్తున్నానమ్మా. వాగ్వధూటి, వాక్కుకి నువ్వే దేవతా స్త్రీవమ్మ. వాక్ అంటే సరస్వతి. వధూటి అనేది సంస్కృతంలో మాట, తెలుగులోకి వచ్చింది అది. ఇప్పటికీ నవవధువుని కాస్త పెళ్ళై 5-6 ఏళ్ళు అయిన తర్వాత వధూటి అంటారు. పెళ్ళైన కొత్తలో వధువు అంటారు. కాస్త 4-5 ఏళ్ళు అయి పెళ్ళి అయితే వధూటి అంటారు. జలజభవు బోటి, జలజం అంటే నీటిలో పుట్టింది పద్మం, జలజభవుడు అంటే పద్మంలో పుట్టినవాడు, పద్మభవుడు బ్రహ్మ. జలజభవు బోటి అంటే బ్రహ్మదేవుని భార్య సరస్వతి. బోటి అంటే తెలుగు మాట స్త్రీ. సకల శాస్త్రాల పేటి, అన్ని శాస్త్రాల్లో కలిపి ఒక పెట్టెలో పెడితే ఆ పెట్టె పేరు సరస్వతి, అందుకని పేటి అంటే పెట్టె. జలజభవు బోటి సకల శాస్త్రాల పేటి సద్గుణముల వీటి, వీటి అంటే వీధి. వీధిలో దుకాణాలు ఉండడం, అవి ఉన్న సినిమా హాళ్ళు ఉండడం అది గొప్ప కాదమ్మా. సద్గుణాలు ఉన్న మనుషులు ఉంటే అది గొప్ప వీధి. లేనప్పుడు ఎందుకు మా వీధిలో అన్నీ ఉన్నాయండి, అన్నీ దగ్గరలో ఉన్నాయండి, కూరగాయల కొట్టు పక్కనేనండి, ఇంకొక అన్ని బ్యూటీ క్లినిక్ కూడా మా పక్కనేనండి, హాస్పిటల్ కూడా పక్కనేనండి, అది చాలమ్మా. ఇంక నువ్వు ఎక్కడికి కాలు కదపవు కదా, ఆసుపత్రికి ఎడతావు ఖచ్చితంగా. అన్నీ పక్కనే ఉండకూడదండి, ఎప్పుడూ కొన్ని కొంచెం దూరంగా ఉండాలి. కొన్ని అందుబాటులో లేకపోవడం మంచిది, ఎందుకంటే కొండం మానేస్తాం. అన్నీ అందుబాటులోకి వచ్చాక అప్పులు ఎక్కువైనాయి. ఈవేళ ఆన్లైన్ కొనుగోళ్ళు వచ్చాక అప్పులు ఎక్కువైనాయండి, రుణయాప్పులు ఎక్కువైనాయండి, ఆత్మహత్యలు కూడా ఎక్కువైనాయండి. ఎందుకంటే ఇలా తీస్తాడు, లేపో టాపో, దాని మీద అలా నొక్కుతాడు అంతే. ఆ పక్కన ఇంకో అకౌంట్ నొక్కుతాడు, మొత్తం శ్రీమద్ రమారమణ గోవిందా, అదేదో ఇంటికి వచ్చి పడింది ఇక్కడ. అంత అవసరమా? వస్తువులు కావాలంటే ఒక కాగితం మీద రాసుకోవాలి, బల్ల మీద పెట్టుకోవాలి, 10 రోజులు ఆలోచించాలి అవసరమా కాదా అని. అప్పుడు సంసారం బాగుంటుంది.
అప్పుడు సంసారం బాగుంటుంది. అందుకని ఇలా అనిపించగానే కొనేయడమే. చేతిలో డబ్బులు ఉన్నాయి, బ్యాంకులో ఖాతా ఉంది, క్రెడిట్ కార్డు ఉంది, గీకో గీకో మళ్ళీ గీకో. పైగా ఉన్నది ఉన్నది కాదుగా, లేనిది కూడా ఇస్తారా. 2 లక్షల క్రెడిట్, వాడు సొమ్మేం పోయింది ఇస్తాడా, మరి పొద్దున ఎవడు కట్టాలి? మన ఆదాయాన్ని మించి ఖర్చు ఎలా పెడతామంటే అసలు ఎందుకు వచ్చింది? అన్నీ అందుబాటులో ఉండడం వల్ల మన బుద్ధిలా తగలబడింది. అందుబాటులో లేకుండా బెంగళూరులో ట్రాఫిక్ జామ్ ఉన్నట్టే వంకాయలు కొనుక్కోవాలంటే 100 మైళ్ళు వెళ్ళాలంటే వంకాయలు కొనుక్కోవడం మానేసి ఇంట్లో ఆవకాయ ఇసు తింటాం. ఇక్కడ ఖర్చు కలిసి వచ్చింది అనవసరంగా. అంచేత బెంగళూరు మీకు నచ్చదేమో కానీ నాకు బాగా నచ్చుతుంది. ప్రతిదీ బాధ అంటే బాధేనండి. నెమ్మదిగా వెళ్ళడంలో కొన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఏముంది, ఇంటికి వెళ్ళి చేసే పని ఏముంది, ఇక్కడ దెబ్బలాడుకోవడం తప్ప. అందుకని వెళతాం, దానికేమిటట అలా ఆలోచించగలగాలి. అందుకని సకల సద్గుణముల వీడు ఒక వీధి ఎప్పుడు గొప్పదవుతుంది అంటే సద్గుణాలు కలిగిన వారు ఉన్నప్పుడు ఆ వీధి. ఒకప్పుడు తెలుగులో ఒక పాట ఉండేది, మాకు 2వ తరగతిలో నేర్పారు దాన్ని. గడపలన్నిటిలోన ఏ గడప మేలు, మహాలక్ష్మి నివసించు మా గడప మేలు, అరుగులన్నిటిలోన ఏ అరుగు మేలు, పండితులు కూర్చుండు మా అరుగు మేలు, వీధులన్నిటిలోన ఏ వీధి మేలు, మంచివారున్నట్టి మా వీధి మేలు, ఊరులన్నిటిలోన ఏ ఊరు మేలు, పాడి పంటలు గల్గు మా ఊరు మేలు. ఇది తెలుగువాడికి చిన్నప్పుడు పుట్టగానే నేర్పిన పాటమ్మ. ఇది ఎంత అందమైన పాట అంటే మనం ఇప్పుడు దాని మీద రాసుకున్నామే చిహ్నం మీద, మన భాష, మన ధర్మం, మన సంస్కృతి మూడు ఇందులో ఉన్నాయి ఈ ఒక్క పాటలో. ఈ ఒక్క పాట వర్తూరు తెలుగు సంఘంలో పిల్లలందరికీ పెద్దాళ్ళు నేర్పగలిగితే చాలు, లక్ష్యం నెరవేరిపోయినట్టే. ఏమిటి మానవ జీవిత లక్ష్యాలు ఏం చెప్పారు హిందూ ధర్మంలో, వైదిక ధర్మంలో? ధర్మం, అర్థం, కామం, మోక్షం, ఈ నాలుగు చెప్పారు. ఈ నాలుగు ఇందులో ఉన్నాయి చూసుకోండి. ధర్మం, మంచివారున్నట్టి మా వీధి మేలు, మంచితనంతో ఉండడమే ధర్మం. అర్థం, పాడి పంటలు గల్గు మా ఊరు మేలు, పాడి పంట ఉంటే డబ్బులు వస్తాయి, అది అర్ధపురుషార్థం. మహాలక్ష్మి నివసించు మా గడప మేలు. గడప ఎక్కడుంటుంది? ఇంటికి ముందు ఉంటుంది. ఇంట్లో ఇల్లాలు లక్ష్మీదేవిలా ఉంటే ఆ మగాడికి అంతకంటే అదృష్టం ఏదైనా ఉంది. అందుకని కామ పురుషార్థం. సంసారం అంటే కామ పురుషార్థమే కదా. ఆ గడప లక్ష్మీదేవి అంటే కామ పురుషార్థం. పండితులు కూర్చుండు మా అరుగు మేలు. పండితులు అరుగు మీద కూర్చుని ఏం చేస్తారు? మొక్కుబడి పీలుస్తారా? అందుకోసమా పండితులు వచ్చేది. జ్ఞానం, వేదం, వేదాంతం, ఉపనిషత్తులు, సాహిత్యం చర్చిస్తారు. ఇంట్లో వాళ్ళు వాళ్ళ పిల్లలు రకరకాల పనులు చేసుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ ఇవన్నీ వింటారు. కొన్ని మాటలు బుర్రలో పడతాయి, వాటిని తర్వాత తెలుసుకుంటారు. ఆ రకంగా జ్ఞానం కలుగుతుంది, మోక్షం వస్తుంది. అంచేత పండితులు కూర్చుండు మా అరుగు అంటే మోక్ష పురుషార్థం. మా వీధి ద్వారా ధర్మాన్ని, మా ఇంటి ద్వారా పండితుల ద్వారా మోక్షాన్ని, గడప ద్వారా కామపురుషార్థాన్ని, ఊరు పాడి పంటలు అనడం ద్వారా అర్ధపురుషార్థాన్ని, నాలుగింటిని ఒక్క పాటలో నేర్పిన తెలుగు జాతికి నమస్కారం, తెలుగు భాషకి నమస్కారం.
ఆ పాట నన్ను ప్రేరేపించి ఈ మాట రాయించింది. సద్గుణముల వీటి, బాగా చదువుకున్నవాడు సద్గుణాలతో ఉంటారు. సద్గుణాలన్నీ ఒక వీధిలో ఉంటే ఆ వీధి పేరు సరస్వతి. విజ్ఞానశాటి, మేము ఇలాగ ఉత్తరయం వేసుకుంటాం మగవాళ్ళు, ఆడవాళ్ళు చీర ఎలా కొంగు కప్పుకుంటారు, దాన్నే విజ్ఞానశాటి. అమ్మవారు సరస్వతీదేవికి కూడా ఈ పైట చెరగ ఉంటుంది కదా, శాటి అంటే పైట కొంగు. ఆ పైట కొంగు ఏమిటంటే విజ్ఞానం. విజ్ఞానాన్ని పైట కొంగుగా కప్పుకుంది ఆవిడ. సద్గుణముల వీటి విజ్ఞానశాటి సకల సుఖవిత్వ పరిపాటి జ్ఞానవాటి. ఆ అతి ప్రాచీనమైన మహాకవి వాల్మీకి దగ్గర నుంచి అత్యాధునికమైన కవుల వరకు ఇంత కవిత్వాన్ని పరిపాటిగా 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 రచించారంటే అమ్మవారి దయ్యే కదండి. ఆవిడ జ్ఞానవాటి. వాటి అంటే ఉద్యానవనం, వాటిక. ఏ ఉద్యానవనంలో ఉంటుందంటే జ్ఞానం ఎక్కడుందో సరస్వతీదేవి అక్కడ ఉంటుంది. వరముల సగంగ వేడద వాగ్వధూటి సర్జలజభవు బోటి సకల శాస్త్రాల పేటి సద్గుణముల వీటి విజ్ఞానశాటి సకల సుఖవిత్వ పరిపాటి జ్ఞానవాటి. అటువంటి సరస్వతీదేవి ఆశీస్సులు వర్తూరు తెలుగు సంఘం వారికి, కన్నడంలో తెలుగు వారికి, తెలుగు భాషాభిమానులందరికీ లభించాలి అని ప్రార్థన చేస్తూ ఉన్నాం.